Welcome to JP News.
Telugu Desam party 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను వెంకటగిరి MLA కురుగోండ్ల రామకృష్ణ ఘనంగా నిర్వహించారు. ముందుగా స్థానిక ఎన్టీఆర్ కాలనీ వద్ద గల పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. అనంతరం పార్టీ ఆవిర్భావ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేసి సభను ప్రారంభించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంను ఉద్దేశించి ప్రసంగించారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన 9 నెలల్లోనే అంటే 1983 జనవరిలో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో అద్భుతమైన విజయంతో ఎవరూ చెరపలేని రికార్డును సృష్టించిందని గుర్తు చేశారు. ఎన్టీఆర్ నాయకత్వంలో టీడీపీ 294 సీట్లలో 202 గెలుచుకుందన్నారు. ఈ విజయం భారత రాజకీయాల్లోనే పెను సంచలనం సృష్టించిందని పేర్కొన్నారు. సుదీర్ఘ కాంగ్రెస్ పాలనకు ప్రత్యామ్నాయంగా తెలుగుదేశం పార్టీ పుట్టిందని, రాష్ట్ర విభజన అనంతరం తెలుగు ప్రజలకు ఏకైక ఆశాదీపం తెలుగుదేశం పార్టీ అని, పార్టీ ఆవిర్భావం తర్వాత 10 సార్లు ఎన్నికలు జరగగా 6 సార్లు అధికారంలో, 4 సార్లు ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉందని పేర్కొన్నారు. ఈ వేడుకల్లో పార్టీ పట్టణ అధ్యక్షుడు Sriramadasu Gangadhar, Pulikollu Rajeswararao, lawyer Gandhi, ward councillor Chandrasekhar Reddy, ఇతర సీనియర్ నేతలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! తెలుగుదేశం పార్టీ! తెలుగుదేశం పార్టీ! తెలుగుదేశం పార్టీ! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం! కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం! అందరికీ నమస్కారం. ఈరోజు 43వ పార్టీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక మహోత్సవానికి ఈ 6వ వార్డులో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి విచ్చేసినటువంటి మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, అలాగే మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అన్న నందమూరి తారక రామారావు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నమ్మి ఎప్పుడైతే పార్టీ స్థాపించాలని మనసులో అనుకున్నాడో ఆ రోజు ఉండే పరిస్థితులు తెలుగు వారిని, తెలుగు జాతిని ఎంత నీచంగా చూస్తున్నారో కళ్ళారా చూసి చలించిన మన అన్న నందమూరి తారక రామారావు గారు ఖచ్చితంగా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి న్యాయం జరగాలంటే ఖచ్చితంగా ప్రజల ప్రభుత్వం రావాలి. ఈ కొన్ని రాజకీయ పార్టీలు వీళ్ళని అణదొక్కుతున్న విధానానికి స్వస్తి చెప్పాలనే సదుద్దేశంతో అన్న నందమూరి తారక రామారావు గారు 43 సంవత్సరాల క్రితం తీసుకున్న నిర్ణయమే ఈ రోజు తెలుగుదేశం పార్టీ అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నారు. ముఖ్యంగా డబ్బున్న వాళ్లే రాజకీయాలు చేస్తున్నారని ఆ రోజుల నుంచి ఈ రోజు అయితే ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త కూడా రాజకీయాల్లో రాణించగలడని తెలియజేస్తున్న పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఒక బీసీ ఈ రోజు మైకు పట్టుకొని నేను ఒక బీసీ నాయకుడిగా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఒక పట్టణాధ్యక్షుడిగా ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉన్నానంటే దానికి తెలుగుదేశం పార్టీ నాకు పెట్టిన భిక్షాన్ని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నాలాగే ఎంతో మంది ఎస్సీలు, ఎస్టీలు కూడా ఈ రోజు రాజకీయంగా ముందుకొస్తున్నారంటే అది అన్న నందమూరి తారక రామారావు గారికి పెట్టిన భిక్ష. అదే దారిలో నడుస్తున్న మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు ప్రభుత్వంలో ఎన్ని కష్టాలు ఉన్నాయో వాటన్నిటిని అధిగమించి గడిచిన 9 నెలల్లోనే ఎంతో అభివృద్ధి పదంలోకి రాష్ట్రాన్ని తీసుకెళ్లేదానికి శాయశక్తులా కృషి చేస్తూ భారతదేశంలోనే చెప్పుకోదగ్గ నాయకుడిగా మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారు పేరు నిలబడిపోతుందని సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే ఆయన దారిలో నడుస్తున్న మన నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ గారు, అలాగే మనకి ఎంతో తోడ్పాటు అందిస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ ముగ్గురు నిర్ణయం ఒకటి, బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందుకు రావాలంటే ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో, అలాగే రోజు రోజుకి కార్యకర్తలకు మీద కూడా ప్రత్యేక దృష్టి సారించి వీళ్ళు కూడా ఆర్థికంగా బలపడాలనే ఉద్దేశంతోనే ప్రతి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీని ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సభాముఖంగా ఆ రోజు
తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి కూటమి నాయకులందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక 10 నిమిషాల టైంలో ఈ విషయాలన్నీ డిస్కస్ చేయడం వీలు కాదు. తెలుగుదేశం పార్టీ ఒక మహాసముద్రం. ఆ సముద్రంలో ఒక చిన్న నీటి బిందువును మాత్రమే నేను మీ ముందు ఉంచుతున్నాను. 1982లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది.
ఎన్టీ రామారావు గారు చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడ, గతమెంతో ఘనకీర్తి గలవాడా అని ఒక నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినం ఈరోజు. మరి పార్టీ కూడా దినదినాభివృద్ధి చెంది ఈరోజు 43 సంవత్సరాలు అయింది. ఈరోజు మనం ఆవిర్భావ దినాన్ని జరుపుకుంటా ఉన్నాం. 43వ ఆవిర్భావ దినంగా జరుపుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అందుకే ఇక్కడ మనకి పద్మశాలులు చేనేత కార్మికులు వేవర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి వీళ్ళకు కూడా చేయాలని చెప్పనేసి చేనేత కార్మికులకి 200 యూనిట్లు ఉచితంగా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మరమగ్గాలు ఇప్పించడం కూడా జరిగింది. అయితే కొంతమంది మన వెంకటగిరిలో ఆ మరమగ్గాలకి తీసుకోండి అంటే మాకు అవి వద్దు, మేము తొక్కలేము, మేము దాన్ని వాడలేము, మాకు అవి గుంట మగ్గాలు అలవాటు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అందుకని దానికైనా వాళ్ళు తీసుకుంటే కరెంటు కూడా వాళ్ళకి 500 యూనిట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వీళ్ళకి కూడా ముందుకు తీసుకురావాలి, పేద ఉండకూడదు అనే కాన్సెప్ట్తో మన నాయకులు చేస్తా ఉన్నారు. ఈరోజు మన రాష్ట్రంలో రాబోయే రోజుల్లో పేదరికమే ఉండకూడదు అనేది వెంకటగిరి ప్రజలు నన్ను నమ్మారు. 3 దఫాలుగా వాళ్ళ కుటుంబంలో ఒక బిడ్డగా నన్ను గెలిపించారు. 4 సార్లు పోటీ చేస్తే 3 సార్లు గెలిపించారు. ఎప్పుడు కూడా వెంకటగిరిని మర్చిపోను. వాళ్ళకి నేను చాలా రుణపడి ఉన్నా. ఎంత చేసినా కానీ తక్కువే చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకని ఎవరు వచ్చినా ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా నా దగ్గరకు వస్తే ఆ బిల్లులు తెచ్చినా ఏం పని కావాలా కానీ ఈరోజు మనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వెంకటగిరి టౌన్లోనే 10,000 మెజార్టీ ఇచ్చారు. గతంలో ఎవరికి ఇవ్వాల. ఆ నమ్మకాన్ని మనం వమ్ము చేయకూడదనే కాన్సెప్ట్తో ఈరోజు పనిచేస్తూ ఉన్నాం. ఎక్కువ టైం కూడా ఇక్కడే ఉండి ఎవరు చిన్న బిడ్డ వచ్చినా కానీ మాట్లాడి వాళ్ళ సమస్య తీర్చే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. నేనేదో ఎలక్షన్ అప్పుడు మాటలు చెప్పి ఈరోజు తప్పించుకోవాలి. ఆ రోజు ఏం చెప్పామో దానికన్నా ఎక్కువే చేస్తాను, ఎక్కువ చేస్తాం కూడా. చెప్పేది తక్కువ, చేసేది ఎక్కువ. అది మేము చెప్పుకోవడం కాదు, ప్రజల నుంచే రావాలి. ఎందుకంటే చేసినప్పుడు వాళ్ళు కూడా గుర్తిస్తారు. అందుకని వెంకటగిరిని ఎప్పుడు కూడా నేను మర్చిపోను, రుణపడి ఉన్నా. అన్ని రకాలుగా అభివృద్ధి చేసేదానికే నా ప్రయత్నం నేను చేస్తూ ఉన్నా. ఇంకా కూడా రేపు ఉగాది తర్వాత ముఖ్యమంత్రుల వాళ్ళు కూడా ఇంకా ఏం చేయాలి కొత్తగా అనేది వాళ్ళు కూడా ప్లాన్ చేస్తున్నారు. గతంలో 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం మూలపడిపోయింది. ఏం చేశాయంటే జగన్మోహన్ రెడ్డి అన్నింటిలో లొసుగులే, అన్ని దగ్గరలో అప్పులు పెట్టి, ఇంకా చెప్పాలంటే లిక్కర్ని కూడా కుదవబెట్టి 20 సంవత్సరాలు డబ్బులు తీసుకున్నాడు. ఇంతకన్నా దారుణంలే. ఆ షాపుల్ని కుదవబెట్టి ఆయన లోన్ తీసుకొని ఆయన వాడుకున్నాడు. ఏది ఏలు పెట్టినా కానీ బొక్కలే. ఆ బొక్కల్ని పూడ్చి ఈరోజు పనిచేయాల్సి వస్తా ఉంది. బ్యాంకుల్లో కూడా దగ్గర రానికుండా చేసిన పరిస్థితి. ఈరోజు బ్యాంకు అందరితో కూడా మాట్లాడి వాళ్ళకున్న అప్పులన్నీ కూడా కట్టి ఈరోజు మళ్ళా రీవర్క్ చేసుకున్నాం. అంటే ఎంత దరిద్రంగా తయారైందో చూడండి. ఒక ముఖ్యమంత్రిగా బ్యాంకుల్లో బ్యాంకు గడపెక్కే విధంగా కూడా లేకుండా చేసుకున్నాడంటే ఈ రాష్ట్రంలో ఇంతకన్నా ఇలాంటి ముఖ్యమంత్రి మనం ఎక్కడ చూడం. కాబట్టి ఎన్ని ఆటపోట్లున్నా వాటన్నింటి కూడా ఈరోజు ఎదుర్కొని మా నాయకుడు మళ్ళా ప్రజలకి ఎలాంటి లోటు లేకుండా అన్ని రకాలుగా అభివృద్ధి పనులు చేస్తా ఉన్నాడు. ఈరోజు డబ్బులు లేవు, అయినా కూడా ఎక్కడా మట్టి రోడ్డు ఉండకూడదు అనే కాన్సెప్ట్తో ప్రతి నియోజకవర్గంలో ఈరోజు మనం ప్రతి మండలంలో బ్రహ్మాండంగా రోడ్లు వేస్తా ఉన్నాం. ఆ 5 సంవత్సరాలు ఎక్కడ ఒక గజం కూడా వేసేటువంటి దాఖలాలు లేవు. ఈరోజు ఎక్కడ చూసినా కానీ రోడ్లు పరుగులు పెట్టి చేయిస్తా ఉన్నాం. అది తెలుగుదేశం పార్టీ అంటే మరి అభివృద్ధిలో ముందుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.